అదే సభాపతిగా ఈ చైర్లో, ఉన్నత చైర్లో కూర్చున్నప్పటికి కూడా సభాపతిగా నాకు కూడా అనేక విషయాలు చూస్తుంటే ఆవేదన కలుగుతుంది. రెండు విషయాలు చెప్పాలనేటువంటి విషయం అనుకుంటున్నాను నేను. మనం చూస్తున్నాం రోజు టీవీలో కానీ, సోషల్ మీడియాలో కానీ, వాళ్ళు ప్రెస్ మీట్లో కానీ ఆ మాట్లాడే తీరు ఏమిటండి అర్థం కాదు. మళ్ళీ మేమే వస్తాం, లేక పీకలు కోసేస్తాం, ఏంటండి అంతు చూస్తాం మాటలు రఫరఫాట, సినిమా సినిమా డైలాగ్ రఫరఫ. ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఒక రాజకీయ పార్టీ ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ విధంగా మాట్లాడరండి. ఉంటే రాజకీయాల్లో రామారావు గారి దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నాం. ఒకటే చెప్తాను నేను, రాజకీయ పార్టీలు అన్న తర్వాత ప్రజాస్వామ్యంలో ఓడుతూ ఉంటాం, గెలుస్తూ ఉంటాం. మహానుభావుడు ఎన్టీ రామారావు గారే ఒక టైంలో ఓడిపోయాం అందరు పార్టీలు. కానీ ఎప్పుడైనా మాట్లాడి ఇందిరాగాంధీ ఓడిపోలేదండి మహానాయకురాలు. అంటే ఓడిపోతే రఫరఫా ఏంటి నాకు అర్థం. ఇవన్నీ కూడా ప్రజాస్వామ్య ప్రజలు కూడా ఖండించవలసిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక ద్వారా మనం చేయాలన్న ఉద్దేశం. మీరు చూశారు ఈవేళ. అంటే నేనేమంటానంటే నేను మీలా విమర్శించకూడదు కాబట్టి కొంచెం వస్తుంది, ఆవేశం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుని మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఏం చేస్తున్నామంటే నేను చూశాను, ప్రజాస్వామ్యంలో గెలవచ్చు, ఓడిపోవచ్చు. రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని అందరూ నాయకులు ముందుకు వెళ్ళాలి తప్పించి ఇష్టం వచ్చిన మాట్లాడాలండి. సరే, రాష్ట్రం గెలిచో ఏం చేసావు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మనం కళ్ళారా చూసాం, ప్రజలు కళ్ళారా చూశారు, అందుకే మన బుద్ధి చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలి, నీ డ్యూటీ ఏంటి? అది ప్రతిపక్షంగా ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలని మీరు అమలు చేయడం కోసం ప్రయత్నం చేయాలి. అది రాజకీయ నాయకుల లక్షణం. మీ అందరికీ తెలిసిందే, కాదు అనలేదు, ప్రజలకు చెప్తున్నాను నేను ఈ వేదిక ద్వారా. ప్రజలకి ప్రభుత్వం ఎక్కడైనా పొరపాట్లు చేస్తే అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు, ప్రజా సమస్యలు అసెంబ్లీ చర్చించు, ప్రభుత్వం రిప్లై ఇస్తుంది, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసురా. మంత్రులు ఉంటారు ఇక్కడ సభలో, ముఖ్యమంత్రి గారు ఉంటారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు, అందరూ సభ్యులు ఉంటారు. మాట్లాడి సభలో పనులు చేయించుకొని కాన్స్టిట్యున్సీకి జవాబు చెప్పు. అరే సభకు రావు, ఆ ఎమ్మెల్యేని రానివ్వు.
క్వశ్చన్లు మాత్రం పంపిస్తున్నారండి రోజును రెండు క్వశ్చన్లు. సభకు రానప్పుడు క్వశ్చన్లు ఎందుకే? ఇద్దరికి అవకాశం పోతుంది కదా. అంచేత నేను ఏమంటానంటే ఇది ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు. ప్రజలందరూ దీన్ని ఖండించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను చూసాం గతంలో, మనం కూడా హిస్టరీలోకి వెళ్ళాలండి. చాలామంది పెద్దలు ఉన్నారు కాదంటలేదు, కొత్త కొత్త వచ్చారు. ఉమ్మడి రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారని మీరు ఇప్పుడు పేరు విన్నారండి, అందరికీ తెలుసు. స్వతంత్ర సమర యోధులు అతను. ఇప్పుడు శిరీష తాతగారే, మన ఎమ్మెల్యే గారి తాతగారు. మా తాతయ్య గారు గౌతు లచ్చన్న గారి శిష్యులు. ఆ స్వతంత్ర పార్టీ నక్షత్రం గుర్తు ఆ పార్టీలో మా తాతయ్య గారు గారు ఫోర్ టైమ్స్ ఎమ్మెల్యే గెలిచారు వారి వారి నాయకత్వంలో. అతను ఒకసారి ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్లో ఎమ్మెల్యేలు గెలిచారు. వారి గురువు గారు రంగా గారు. ఇప్పుడు నాకు ఇయర్ గుర్తులేదు కానీ fifty forty fifty forty eight fifty members గెలిచారు ఆ పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదిలో. ఇప్పుడు డెబ్బై ఎనిమిదే డెబ్బై ఎనిమిదే జనతా పార్టీ నుంచి అరవై మంది అరవై మంది సభ్యులు గెలిచారండి ఆ పార్టీలో. గెలిస్తే ఏమైందంటే గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చారు. నెంబర్ సరిపోయిందని ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సి చెప్తున్నాను, మీరు మాట్లాడాలా. నెంబర్ సరిపోయిందని గౌతు లచ్చన్న గారికి ప్రతిపక్ష పక్ష హోదా ఇచ్చారు. కానీ కొంత రాజకీయ ప్రభావం కొంతమంది మెంబర్లు పార్టీ వదిలి వెళ్ళిపోయారు. గౌతు లచ్చన్న గారిని ప్రతిపక్ష హోదా దిగిపోమని ఎవరు అడగలేదు సభలో, అతనంటే మహాగౌరవం. కానీ గౌతు లచ్చన్న గారు ఒకరోజు సభకు వచ్చి నా నా సభ్యులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు కొంతమంది, నేను ప్రతిపక్షంలో హోదాలో ఉండే అర్హత నాకు లేదు, నేను రాజీనామా ఇచ్చి వెళ్ళిపోతాను వెళ్ళిపోయారు. అదే మనిషి అంటే, అది నాయకత్వ లక్షణాలు అంటే. ఏంటిది? గౌతు లచ్చన్న గారు ఎవరు డిమాండ్ చేయలేదు. డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు, నేను రాజీనామా ఇచ్చేస్తాను వెళ్ళిపోయారు. అది రాజకీయ నాయకులకు ఉండాల్సిన మనస్తత్వం, నాయక నాయకత్వం తాలూకు విలువలు. అది గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు అంటే నెంబర్ లేకుండా నాకెందుకు ఎవరు ఏంటండి? ఇప్పుడు నా ఇప్పుడు ఇప్పుడు నా మీద కోర్టుకేసాడు, హైకోర్టు వేసారు, ఇప్పుడు సుప్రీంకోర్టు వేసుకుంటే వేసుకోండి. అలాంటి మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు నిబంధనలు ఉన్నాయి.
ఆ రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను? నేను మొన్నే చెప్పాను, ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారిరా బాబు, వరాలు ఇవ్వాల్సిన దేవుడు, దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు, పూజారి నేనెక్కడ వరం వస్తాను చెప్పి మొన్నే చెప్పాను నేను. అంచేత ఇది నేను ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి కొంచెం తప్ప నాకు ఎందుకో మాట్లాడాలనిపించింది ఇవాళ ఏదైనా. అంచేత నేను ఏమనేది అంటే మీ ద్వారా మీరు కానీ ప్రజలు కానీ కోరేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం. దానికోసం అందరూ కలిసి పనిచేయాలి తప్పించి ఇటువంటి దుర్మార్గాలు చేయడం మంచిది కాదు. శ్రీనివాసరావు గారు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే అండి, కాదని లేను, దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను నేను. అది నువ్వు అన్న నువ్వు అన్న డైలాగ్స్ కొంచెం తప్పట్లు కొట్టాలి, మేము కొట్టలేకపోతున్నాం, ఇది బాధ. సరే, ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా, ప్రజాస్వామ్యం మీద నమ్మకున్న నాయకులందరూ ఖండించాలా, అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పనిచేయాలా, దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఈ ఇన్ని ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి.